నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ. ప్రకాశం జిల్లా కలెక్టర్ అన్సారియా మంగళవారం మార్కాపురం పరిధిలోని పూలసుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టు నిర్వాసిత ప్రాంతాలని, ప్రాజెక్టు గ్యాపులను పరిశీలించారు. నిర్వాసిత ప్రాంతాల్లో నిర్మాణంలో ఉన్న భవనాలను, రోడ్లను, విద్యుత్తు తదితర సౌకర్యాలను పరిశీలించి ఎన్ని సంవత్సరాలుగా వీటి నిర్మాణం చేస్తుంది, ఎప్పటిలోపల పూర్తవుతుంది, ఇంకా నిధుల లేమి ఎక్కడుందనే విషయాలను అక్కడ అధికారులను అడిగి తెలుసుకున్నారు. ప్రాజెక్టు పరిధిలోని ముంపు గ్రామాలకు సంబంధించిన ప్రజలకు నష్టపరిహారం పైన చర్చించారు. ప్రాజెక్టు దాదాపు పూర్తవుతున్న సందర్భంలో వారందరినీ కూడా తీసుకొచ్చి ఇక్కడ ముంపు గ్రామాలకు సంబంధించిన నూతన భవనాల్లో చేర్చేందుకు అన్ని రకాల ఏర్పాట్లు చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందంటూ ఈ సందర్భంగా పేర్కొన్నారు. స్థానికంగా ఉండే నిర్వాసిత ప్రాంతాల ప్రతినిధులు కలెక్టర్ అన్సారియాతోటి వారి సమస్యలను వెల్లడించారు. ఈ సందర్భంగా పెండింగ్లో ఉన్న పనులు వేగవంతంగా పూర్తి చేయాలని, ముఖ్యంగా ముంపు గ్రామాల నిర్వాసిత గ్రామాల్లో సౌకర్యాలను కల్పించాలని, అక్కడ నివాసానికి ఆమోదయోగ్యంగా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని, సౌకర్యాలు కల్పించాలని అధికారులను కలెక్టర్ అన్సారియా ఆదేశించారు. అధికారులతో కలిసి ఆమె పలు ముంపు గ్రామాలకు సంబంధించిన నిర్వాసిత ప్రాంతాలను, అదేవిధంగా గ్యాపులను పరిశీలించారు. అక్కడ జరుగుతున్న పనులను కూడా పరిశీలించి త్వరితగతిన వాటిని పూర్తి చేయాలంటూ సందర్భంగా అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. జిల్లా కలెక్టర్గా తమీం అన్సారియా బాధ్యతలు స్వీకరించిన తర్వాత మొదటిసారిగా పశ్చిమ ప్రకాశంలో ఆమె పర్యటించారు. పశ్చిమ ప్రకాశంలో కీలకమైన వెలుగొండ ప్రాజెక్టు ఇక్కడ స్వరూపాన్ని, గ్యాపులను, అదేవిధంగా ముంపు గ్రామాలకు సంబంధించిన నిర్వాసిత ప్రదేశాలను కూడా పరిశీలించి అక్కడ అధికారులు తీసుకుంటున్న చర్యలను, నిర్మాణంలో ఉన్న పనులను పరిశీలించి ఒక నిర్ణయానికి వచ్చారు. త్వరలోనే వీటన్నిటిని కూడా పూర్తి చేసి అక్కడ ముంపు గ్రామాల బాధితులకు గ్రామాలను అప్పగించే విధంగా చర్యలు తీసుకుంటామని సందర్భంగా హామీ ఇచ్చారు. ఉన్నతాధికారులతో మాట్లాడి ఇక్కడ జరగాల్సిన పనులకు సంబంధించిన నిధుల విషయంలో కూడా ఆలోచన చేస్తామంటూ కలెక్టర్ స్థానిక ప్రజలకు, ప్రజాప్రతినిధులకు హామీ ఇచ్చారు. కలెక్టర్ వెంట జిల్లా సంబంధించిన, మార్కాపురం డివిజన్ సంబంధించిన పలువురు అధికారులు పాల్గొన్నారు. స్థానిక ముంపు గ్రామాల ప్రజాప్రతినిధులు, ప్రతినిధులు అక్కడి సమస్యలను, ప్రభుత్వం నుంచి రావాల్సిన బకాయిల గురించి కలెక్టర్ అన్సారియాకు వివరించారు.
క్రోర్స్తో ప్రాజెక్ట్ శాంక్షన్, డిజైన్స్ అన్ని కూడా అయిపోయినాయి మేడం. కాకపోతే ఈ సైట్స్ మనకి ఐడెంటిఫై చేశారు, Principally accepted by revenue department.
కొంచెం వెనక్కి రాబోయా ఒకసారి, కొంచెం వెనక్కి వస్తే ఒకసారి వెళ్ళిపోతా.
Paper మీద ఇంకా రాలేదు మేడం. సో అన్నీ visit.
Thank you for watching Agni News.